నమస్కారం. 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 27వ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దన్నాం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. సింహరాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలకమైనటువంటి విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఏర్పడిన మనశ్శాంతి లభిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో పురోగతిని సాధిస్తారు. శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది. శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. బుద్ధిబలంతో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దైవబలం సదా రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. స్థిరాస్తి కొనుగోలులో లాభిస్తాయి. అదేవిధంగా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున. ప్రముఖుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. వ్యాపారమున అంచనాలను అందుకుంటారు. ఉద్యోగాలలో సమస్యలు తొలగున. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పదోన్నతులు పెరుగున. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందున. వ్యాపారాన్ని విస్తరిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలంగా సాగున. భాగస్వామితో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. ఉద్యోగమున ఉన్నత అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. పనులను వాయిదా వేయకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. అదేవిధంగా కొబ్బరి బండ్ల, పూల, పానీయ, నిత్యావసర వస్తువుల వ్యాపారస్తులకు అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో వివాదాలు తొలగున. అదేవిధంగా ఉద్యోగాలలో అసంతృప్తి తొలగున.
కష్టించిన దానికి ప్రతిఫలం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున ఆకస్మికమైనటువంటి నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఉద్యోగమున పని ఒత్తిడి తగ్గుతుంది. చేపట్టినటువంటి పనుల్లో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శ్రమ తగ్గుతుంది. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. చేయని పొరపాటుకు నిందపడే అవకాశం ఉంది. జాగ్రత్తగా తప్పించుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. వ్యాపారంలో అభివృద్ధి ఏర్పడుతుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వ్యాపారాన్ని